అండి. నిన్న ఈ పూల జడలు వేసి మీకు ఒక వీడియో పెట్టాం కదండి. అవి ఎక్కడ తీసుకున్నాం అనేది ఒక షార్ట్గా టూ మినిట్స్ వీడియోలో చేస్తున్నానండి నేను వీడియోని. ఇది మచిలీపట్నానికి దగ్గర, అంటే పెడనకి మరీ దగ్గర అనమాట. పెడన నుండి మూడు కిలోమీటర్లు ఉండొచ్చు సుమారు. సూరదాయిపేట అంటారండి. అక్కడ ఇలా తోటలు ఉంటాయి అన్నమాట. తోటలో కూలీలను పెట్టించి రైతులు కూలి పువ్వుల్ని కోయిస్తారు. ఇదిగోండి కూలీలు కానీ లేదంటే రైతులే ఇట్లా స్వయంగా వచ్చి అమ్ముతూ ఉంటారన్నమాట చిన్న చిన్న బుట్టల్లో. అక్కడే వ్యాపారం బాగా జరుగుతూ ఉంటుందండి. మనకి ఎక్కువ అమౌంట్లో అంటే ఎక్కువగా పూలు కావాలంటే ఇలా వెళ్ళి కొనుక్కొస్తూ ఉంటాము. మేమైతే ఇది పూల జడల కోసం అని వెళ్ళామండి. రెండు రెండు పూల జడలకి గాను మాకు వెయ్యి రూపాయలు పువ్వులకి మాత్రమే అయినాయి అనమాట. ఇలా బుట్టల్లో అమ్ముతూ ఉంటారు. మళ్ళీ ఇళ్ళమ్మట తిరుగుతూ ఉంటారు కదా ఆడవాళ్ళు పూలు అమ్ముకుంటూ, వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి కొనుక్కుని మాలలు కట్టుకుంటారనమాట. మేము కొన్న పూలు అయితే ఇవ్వండి. ఇలా కొన్న కొంతమంది అయితే ఇలా ఇంకేమన్నా కావాలి, విరజాజులు కానీ మా కనకాంబరాలు, ఆకు ఇవన్నీ కొనుక్కుంటారనమాట. కొంతమంది ఏమో ఏంటంటే ఇలా కొనుక్కునే వాళ్ళు వెళ్ళిపోయారంటే ఇట్లా సంచులు పెట్టి దాంట్లో పోసేసి మళ్ళీ మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మేస్తూ ఉంటారు. ఇది మార్కెటింగ్ జరుగుతూ ఉంటుందండి. దీన్ని బాట అంటారు. సూరదాయిపేట దగ్గర బాట. పువ్వులు మాత్రం చాలా బాగుంటాయండి. నిన్న షార్ట్ వీడియోలో చూసే ఉండి ఉంటారు కదా పూల జడలు ఎంత బాగున్నాయో. ఈ వీడియోలో స్టార్టింగ్లో కూడా చూసారు కదా. ఇదిగోండి ఈ పిల్లలిద్దరికీ వేసామండి. చక్కగా నీట్గా వచ్చినాయి. చానాళ్ళ తర్వాత పూల జడలు వేసుకుని పిల్లల ఫోటోలకి ఇలా ఫోజులు ఇస్తుంటే ఎంతో హ్యాపీగా అనిపించింది. మా తోడుకోళ్ళు గారి చెల్లెలి పిల్లలు అనమాట. పిల్లలిద్దరూ ముచ్చటగా ఉన్నారు. నెక్స్ట్ వీడియోకి మీకు ఇంట్రడక్షన్ ఇస్తున్నానండి. కొనకళ్ళ అమ్మవారి జాతర, అంకమ్మ అంకాలమ్మ తల్లి జాతర జరుగుతూ ఉంది. నెల రోజుల బట్టి జరుగుతూనే ఉంటుందటండి. ఈ సం ఈసారి మాత్రం దీని విశేషాలు మాత్రం నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నదల్లా మా ఫ్యామిలీ అందరూ, మా అమ్మ నాన్న, మా మరిది గారు, తోడుకోడళ్ళు, మా పిల్లలు, అన్నయ్య, వదిన అందరూ ఫ్యామిలీలో ఉన్న మెంబర్స్ అందరం కలిసి వెళ్ళాం. దీన్ని చిన్న చిన్న షార్ట్ వీడియోస్గా తీసామండి. వీటన్నిటిని కలిపి అక్కడ జరిగే విశేషాలతో పాటు మీకు రేపటి వీడియోలో షేర్ చేస్తాను. వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. అలాగే ఈ ఈ మధ్య కాలంలో వీడియోస్ లేట్ అవ్వటానికి కూడా కారణాలు ఇవేనండి. ఇలా జాతరలు జరగటం, వెళ్ళటం, రావటం దీనిలో కుదరట్లేదు అనమాట. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను.